తీసుకో.
పో చిన్న.
ఇవన్నీ రాళ్ళు తీసేద్దాం. చేస్తే కంప్లీట్ చేయాలి. ఈ రాళ్ళని పక్క చేయాలి. ఒక్క రాళ్ళు ఉండదు. ఈ రోడ్డు
రోజు మొత్తం
తీసేయాలి. సగం సగం పని ఏది చేయాలి. చేస్తే కంప్లీట్ షేప్లో చేయాలి. కంప్లీట్ ఫోటో తీసుకోవాలి. సగం ఏది కూడా చేయొద్దు. మళ్ళీ వదిలేసినానికి అట్టు ఉండిపోతుంది.
ఏ తమ్ముడు
రాయనా.
లీలా అక్కడ ఏమున్నది? లీలా ఏంటి?
ఈ ఏరియా మొత్తం ఒక చిన్నపాటి ఊరు ఇది. మన జేసీబీ రమ్మా, మన జేసీబీ మట్టి ఇప్పుడు లెవెల్ అయిన బాపతి అన్ని ట్రాక్టర్లు పట్టుకునే ఉన్నాయి. చెప్పి
ఇగో ఈ తీగకి తీసుకోండి మనం. తీగ తీగ బార్డర్ ఇది. పోల్ టు పోల్ పోవాలా, ఈ పోల్ టు ఆ పోల్ పోవాలా.
అన్న, స్ట్రైట్ కొట్టన్న.
ఆడు దడలికి కొట్టు.
శివరాత్రి శేఖర్.
గట్టిగా చెప్పు.
మారుతినగర్ శివరాత్రి శేఖరు. సార్ వచ్చిండు, CI sir.
Commissioner.
Commissioner sir వచ్చిండండి. మొన్నగా అంతా రోడ్లు గుంతలు, రొయ్యలు, గడ్డి, దోమలు, మొత్తం మస్తు బజార్ మొత్తం గలీజ్గా ఉండే. ఈరోజు మంచిగా నీట్గా అయింది సారు. మంచిగా ఉన్నాయి. ఇంకా పోను పోను మంచి మార్పులు వస్తాయి సార్ వచ్చింది కాబట్టి. మంచి చెట్టు చేమ ఉండే, పాము పురుగు చేమ ఉండే సారు. మంచిగా ఉంటుంది సారు. వాటర్ మంచి సౌలత్ ఇస్తారు సారు. సౌలత్ తీసుకుని పోను పోను ఇంకా మంచిగా వ్యవస్థ పెరుగుతుంది సారు. ఇక సార్.
మొన్న కమిషనర్ సార్కు మొన్న 15 రోజుల కింద వచ్చినప్పుడు సార్ ఇదంతా పాములు వస్తున్నాయి, చెత్త ఇదంతా బాగుంది, సాఫ్ చేయండి అని చెప్తే మాకు అది చూసి అమ్మ 10 రోజులలో నేను అంతా చేసి పెడతా అని చెప్పిండు. ఇప్పుడు సార్ అన్ని మంచిగా చేసి పెట్టిండు మాకు. ఇంత ఒక కాలువలు కూడా మాకు మురికి కాలువలు కూడా అయితే మాకు సంతోషం అని, ఎందుకంటే మాకు నడవడానికి కూడా ఇబ్బంది అవుతుంది. సీసీ రోడ్ కూడా చేయండి అని చేరదాం విజ్ఞప్తి చేసుకుంటాను. మీరు ఏమనుకోకుండా మాకు ఒక రోడ్లు చేయండి సార్, నడవడానికి చాలా ఇబ్బంది అవుతుంది. ఎన్ని పాములు తేళ్లతో మాకు ఇబ్బంది అవుతుంది, నడవడానికి ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే ఈ ఒక్కటి సార్ మాకు ఆలోచించి ఇంత చేసేపటికి మాకు ఇప్పుడు నడవడానికి అయితే కొంచెం మంచిగా ఉంది. అదొకటి మాకు చాలా మేలు అయిపోయింది. ఈ వర్షాకాలం కొంచెం మొరం కూడా పోయండి, ఇప్పుడు నడిచేంత వరకు రోడ్ అయ్యేంత వరకు మొరం పోపిస్తే మాకు నడవస్తుంది సార్, బాగా ఇబ్బంది అవుతుంది. అదొకటే సార్ మేము చెప్పేది.
ఇప్పుడు ఆ ఇబ్బంది లేకుండా ఉందా ఇప్పుడు?
ఇప్పుడైతే ఇబ్బంది లేదు సార్. ఇక కొంచెం చూడడానికి నడవడానికి భయం అవుతుంది, ఎందుకంటే అటు పాములు ఇటు చూస్తే బురద, నడవడానికి వర్షాకాలం ఒక్క వర్షం పడ్డదంటే అటు రోడ్డుకి నడవత్తలేదు.
హ్మ్. హ్మ్.
నైట్ అయిందంటే ఇప్పుడు ఈ లైట్లు కూడా 2-3 ఈ కంచెలు ఈ 3 స్తంభాలకు ఒక లైట్ కూడా లేదు. ఈ లైట్ కూడా పెట్టియండి, ఎందుకంటే వర్షాకాలం కదా, నడవడానికి మాకు ఇబ్బంది అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అది మీరు చూస్తాను కదా, ఇంకా ఇదంతా ఇగో ఇండ్లు కడతామన్నారు, ఇవన్నీ వదిలేసి ఉండేసరికి ఇంకా చెత్త ఎక్కువ అవుతుంది. ఇప్పటికైతే కొంచెం మంచిగానే ఉంది, మొరం పోయిపియండి.
ఇంకేమున్నాయమ్మా? ఇంకేమున్నాయా? ఉన్నాయా?
ఏం లేదు సార్, మాకు ఈ రోడ్డును మోరీలు చేయండి జరంతా, ఏం చేసినా చేయకుండా మాకు ఇది ఒక్కటే సౌకర్యం చేయండి, ఎందుకంటే నడవడానికి అయితే బాగా ప్రాబ్లం అవుతుంది.
ఇప్పుడైతే మేము
సాయంత్రం 6 అయిందంటే మాత్రం ఇటు నడుచుడు కష్టం. ఈ ఏరియా అంతా చెట్లు చేయబట్టి కొంచెం బయట తిరిగే వాళ్ళు ఇట్లా ఇటు మాకు ఇబ్బంది అవుతుంది. మీరు చూస్తూనే ఉంటారు మీరు ఎప్పటికీ.
అయితే మేడం, మేము చాలా సార్లు తిరుగుతాం ఇటు.
అట్లా
అయితే ఇటు రోడ్ అనేది మాకు తెలియనే తెలియదు రోడ్ ఉన్నట్టుగా.
రోడ్డు ఉంది కానీ ఈ చెట్లతో మూసుకుపోయింది. ఇప్పుడు ఇవన్నీ తీసేసరికి కొంచెం రోడ్డు కనబడుతుంది. ఇటు సైడ్ చెట్లన్నీ ఒక మనిషి నడిచేంత దారి ఉన్నది.
హ్మ్. హ్మ్.
ఈ దారి ఉన్నప్పటికీ రోడ్ ఎట్లా కనబడ్డది ఎవరికి? ఆ చెట్లే కనబడ్డాయి.
హ్మ్.
ఇప్పుడు మీరు ఇట్లా బ్లేడ్ వేసే వరకు కొంచెం రోడ్డు కనబడుతుంది. ఇంతకుముందు రోడ్డు మీరు నడిచే ఎవరన్నా చూస్తే ఖాళీగా నడిచే బాటగా వచ్చేది అనుకున్నారు అంతే.
హ్మ్.
అట్లా కొంచెం ఈ మొరం కూడా పోస్తే మాకు ఇబ్బంది కాకుండా ఉంటుంది.
పెద్దగా రోడ్డు ఉన్నది.
ఉంది ఉంది మాది 30 ఫీట్ల రోడ్డు, కానీ ఈ మొరం పోయాక ఇవి తీయక ఇట్లా అయిపోయింది.
హ్మ్.
అట్లా.
ఈరోజు మారుతి కాలనీలోని 8వ వార్డులు జర్నలిస్ట్ కాలనీలో మొరం కానీ గుంతలల్లా వర్షాకాలం పరిసరాలు పరిశుభ్రతలో భాగంగా మున్సిపాలిటీ కమిషనర్ అయినటువంటి హయాజ్ గారు ప్రత్యేక చొరవ తీసుకొని ఈ రోజున జర్నలిస్ట్ కాలనీని అంతా అద్దంగా తయారు చేసిన విషయాన్ని మీరు గమనిస్తూనే ఉన్నారు. విజువల్స్ చూస్తున్నారు. ఏదైతే క్షణ క్షణంగానే ఎంతో మంది అధికారులు వచ్చిండ్రు, ఎంతో మంది పొలిటికల్ లీడర్లు వచ్చిండ్రు. అయినప్పటికి కూడా ఈ మా జర్నలిస్ట్ కాలనీ ఏర్పడి దాదాపు ఒక 15 సంవత్సరాలు అయినప్పటికి కూడా ఎవరు కూడా ఈ దారులను కానీ ఈ వాడలను కానీ పట్టించుకునే దాఖలు లేదు. కానీ ఏదైతే ఇప్పుడున్నటువంటి కమిషనర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మేము చెప్పంగానే అంటే వినతి చేయంగానే, రిక్వెస్ట్ చేయంగానే హయాజ్ గారు ప్రత్యేకమైన చొరవ తీసుకొని వారి సిబ్బందితోని ఇవాళ మార్నింగ్ నుండి నిరంతరాయంగా శ్రమిస్తూ వాళ్ళ సిబ్బందితోని ఈ విధంగా పనులు చేస్తున్నారు. రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ తాత్కాలికంగా ఉన్నటువంటి బడ్జెట్లో, మున్సిపాలిటీలో ఉన్నటువంటి బడ్జెట్ను అనుకూలంగా తాత్కాలికంగా ఈ రోజున మాత్రం గుంతలలో ఉన్నటువంటి రోడ్లను మొరంబోయించుకుంటూ శుభ్రం చేస్తున్నారు. అదేవిధంగా ఎక్కడ కూడా వాటర్ స్టోరేజ్ వర్షాకాలం కాబట్టి స్టోరేజ్ కాకుండా ఉండడాని కోసం ఈ జేసీబీ ద్వారా కాలువలు కూడా కొడుతున్న విషయాన్ని ఈ విజువల్లో మీరు చూస్తూనే ఉన్నారు. అదేవిధంగా ఏదైతే ఈ వార్డులో దయచేసి మున్సిపల్ కమిషనర్ కావచ్చు లేదా ఈ హుజురాబాద్ ఎమ్మెల్యే కావచ్చు, ఏ ఫండ్ ఉన్నా కూడా దయచేసి 15 సంవత్సరాలుగా ఈ జర్నలిస్ట్ కాలనీ ఏర్పడ్డా కూడా ఎవరు కూడా పట్టించుకునే నాదులు లేరు. కానీ సీసీ రోడ్లు కానీ మీకున్నటువంటి బడ్జెట్ల సీసీ రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ తొందరగానే ప్రత్యేకమైన బడ్జెట్ని కేటాయించి మీరు ఈ పనులను చేపట్టాలని చెప్పని అదే మీ విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఈ మారుతి కాలనీలో ఉన్నటువంటి మా వెనుక భాగంలో బిలో ప్రావర్టీ ఏదైతే నిరుపేదలకు నివేశన స్థలాలు ఇచ్చిందో వాళ్ళకు కూడా ఈ పర్మనెంట్ రోడ్స్, సీసీ రోడ్ల నిర్మాణం, డ్రైనేజీల నిర్మాణం కూడా చేయాలని చెప్పని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా ఈ సిబ్బందికి కానీ లేదా ఈ మున్సిపల్ కమిషనర్ హయాజ్ గారికి కానీ ప్రత్యేకమైన అభినందనలు. ఈ సిబ్బంది చొరవ తీసుకోవడం వల్ల మాత్రమే ఈ సదానందం గారు తర్వాత మిగతా సిబ్బంది అందరూ కూడా ప్రత్యక్షంగా చొరవ తీసుకొని ఏఈ గారు కావచ్చు, ఇతర సిబ్బంది కావచ్చు, అందరూ కూడా చొరవ తీసుకోవడం వల్ల మాత్రమే ఈ రోడ్లు కానీ తాత్కాలికంగా నీళ్లు నిలవకుండా ఉండడానికి కానీ కాలువలు కానీ చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా మా జర్నలిస్ట్ సంఘం తరపున, మా జర్నలిస్ట్ సోదరులందరి తరపున, జర్నలిస్ట్ కాలనీ అందరి తరపున కూడా మేము సిబ్బందికి కానీ కమిషనర్ కానీ ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుపుతున్నాము. Thank you so much.
ఎవరు పట్టించుకోరు.
నేను బుడగ జంగాల రాష్ట్ర గౌరవాధ్యక్షులుగా తూర్పాటి లింగయ్య. నేను మారుతినగర్లో 15 సంవత్సరాలుగా నివసిస్తున్నాను. ఇక్కడ ఎలాంటి రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ ఎలాంటివి లేవు. కాబట్టి 15 సంవత్సరాల నుంచి చాలామంది అవస్థలు పడుతున్నారు. ఈరోజు కమిషనర్ దృష్టికి వెళ్ళినాము. అక్కడ వారు వచ్చి ఈరోజు జేసీబీలు, లెవెల్ ట్రాక్టర్లు పెట్టి రోడ్లను సాఫ్ చేసి మురికి గుంటల్ని మట్టితో కూడిపియడం జరిగింది. చెట్లను కూడా తొలగించడం జరిగింది. అలాగే మరి కొద్ది రోజులలో కూడా ఇక్కడ సీసీ రోడ్లు పడాలని మేము కోరుతున్నాం. దీని వెనకాల మారుతినగర్లో హనుమాన్ టెంపుల్ వెనుక ఉన్న ఆ స్థలాల్లో కూడా చాలా డ్రైనేజీలు లేక నీటి గుంటలు ఏర్పడి చాలా అవసరాలు పడుతున్నారు. ఈ మారుతినగర్ డెవలప్మెంట్ చేయాలని మేము కమిషనర్ దృష్టికి తీసుకెళ్ళినచ్చు. ఆయన కూడా మాకు పని చేస్తున్నారు. ఈ 15 రోజుల్లో సీసీ రోడ్లు కూడా ఏర్పాటు చేయాలని మేము కోరుతున్నాం.
సరే, ఆయన కృతజ్ఞత చెప్పవా?
కమిషనర్కి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
ఓకే.
ప్రత్యేక ప్రణాళికలో భాగంగా ఈరోజు మన జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని జర్నలిస్ట్ కాలనీ మరియు ఈ యొక్క అయ్యప్ప టెంపుల్ ఏరియాలో గల కాలనీ చాలా రోజులు ఇది వెనుకబడి ఉంది. ముఖ్యంగా కాలనీ అసలు ఉందా లేదా అనే విధంగా ఉండి ఇంతకుముందు విజిట్ చేసినాం. సో ముఖ్యంగా రోడ్స్ అన్నీ బుషెస్ మరియు చెట్లు, ఎటువంటి డ్రైనేజ్ వ్యవస్థ లేక రోడ్లన్నీ వాటర్ అన్నీ సీవేజ్ వాటర్ని రోడ్ల మీద పారడం జరిగేది. సో దీనిపై మనకు పలు ఫిర్యాదులు వచ్చినాయి. సో ముఖ్యంగా ఈ 100 రోజుల ప్రణాళిక యొక్క ముఖ్య ఉద్దేశం పట్టణంలోని ఏవైతే మర్జ్డ్ ఏరియాస్ ఉన్నాయో, స్లమ్ ఏరియాస్ ఉన్నాయో వాటి యొక్క అభివృద్ధి కొరకు ప్రత్యేక ప్రణాళిక తయారు చేసి, అదేవిధంగా శానిటేషన్పై అంటే పారిశుద్ధ్యంపై ప్రత్యేక దృష్టి సారించాలని మా యొక్క గౌరవ సిడిఎంఏ గారు ఆదేశించడం జరిగింది. వారి ఆదేశాల మేరకు మన జమ్మికుంట పట్టణంలో జూన్ 2వ తేదీ నుండి ఈ యొక్క ప్రత్యేక పారిశుద్ధ కార్యక్రమాలు, అదేవిధంగా ఎక్కడైతే మంచినీటి తాగడానికి కుళాయి మంచినీటి వ్యవస్థ లేదో అక్కడ కూడా ప్రత్యేకంగా నల్లా నీళ్లు ఇవ్వడానికి ట్యాప్స్ కూడా ఫిక్స్ చేయడం జరుగుతుంది. దాంతోపాటుగా ఎక్కడైతే మురికి కాలువలు కానీ, రోడ్స్ కానీ మరియు కల్వర్ట్స్ కానీ అవసరం ఉన్నాయో వాటినన్నింటినీ మా యొక్క ఇద్దరు ఏజ్ ద్వారా ప్రత్యేకంగా అవసరమైన చోట సర్వే చేయించి దానికి సంబంధించిన ఏదైతే డబ్బులు మరియు రిలీజ్ కావడానికి నిధులు సమకూర్చడానికి గౌరవ సిడిఎంఏ గారికి కోరడం జరుగుతుంది. ఆ నిధులు వచ్చిన వెంటనే తప్పకుండా ఏవైతే స్లమ్ ఏరియాస్ ఉన్నాయో, ఇప్పటి వరకు ఎటువంటి అభివృద్ధికి నోచుకొని ఏరియాస్ ఉన్నాయో, ముఖ్యంగా ఈ కాలనీ కానీ మరియు మర్జిడ్ విలేజ్ అయిన కొత్తపల్లి, ధర్మారం, మరి ఇంకోటి మనకు రామన్నపల్లి, అదేవిధంగా ఆబాది జమ్మికుంట, మోత్కుగూడెం ఈ ఏరియాస్పై ప్రత్యేక దృష్టి సారించడం జరుగుతుంది. ఎందుకంటే మర్జ్ అయిన విలేజ్ కూడా ఇప్పటికీ చాలా వరకు అభివృద్ధికి నోచుకోలేదు. తప్పకుండా మేము వాటిపై ప్రత్యేక దృష్టి సారించి, ఎందుకంటే ప్రజలందరూ సహకరిస్తున్నారు. మన యొక్క జమ్మికుంట పట్టణ ప్రజలు, వ్యాపారస్తులు, పాత్రికేయ మిత్రుల యొక్క సహకారంతోనే మన యొక్క జమ్మికుంట పురపాలక సంఘం ఆస్తి పన్ను వసూల్లో కానీ, 5% రిబేట్ ఆస్తి పన్ను వసూల్లో కానీ రాష్ట్ర స్థాయిలో మొదటి స్థానంలో నిలిపారు. తప్పకుండా వారికి సేవ చేయాల్సిన అవసరం మాపై ఉంది. రాబోయే రోజుల్లో ప్రజల యొక్క మౌలిక సదుపాయాల కల్పనకు ప్రత్యేక చొరవ చూపి స్థానిక ప్రజాప్రతినిధులు మరియు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఈ యొక్క సమస్యలన్నీ దశలవారీగా వాటిని పరిష్కరిస్తాం. ముఖ్యంగా కొత్తపల్లి జంక్షన్ కానివ్వండి, వీణవంక జంక్షన్, మరి మన యొక్క హౌసింగ్ బోర్డ్ కాలనీలోని పార్క్లో ఒక మనం యోగా సెంటర్ కూడా ఏర్పాటు చేయడానికి ప్రణాళికలు రూపొందించాం. సో ఆ పనులు కూడా త్వరలో ప్రారంభమవుతాయి. కాబట్టి పట్టణ ప్రజలు ఇన్ని రోజులు ఏ విధంగా సహకరించారో అదేవిధంగా సహకరించ కోరుతున్నాను. ముఖ్యంగా వర్షాకాలం ఆల్రెడీ ప్రారంభమైంది కాబట్టి దయచేసి ప్రతి శుక్రవారం ఒక డ్రై డేగా పాటించాలి. డ్రై డే అంటే ప్రత్యేక రాకెట్ సైన్స్ కాదు. మన ఇంటిలో ఉన్న ఏవైతే నీటి నిల్వలు ఉన్నాయో వాటిని ప్రత్యేకంగా ప్రతి వారం మన ఆరోగ్యం కొరకు మన పిల్లలు కానీ మన కుటుంబం కానీ ఈ యొక్క అంటువ్యాధుల బారిన పడకుండా, ముఖ్యంగా డెంగ్యూ మలేరియా అనేది ఈ మంచినీటి ఆవాసాల్లోనే మంచినీటిలోనే ఆవాసం చేస్తుంది. కాబట్టి దయచేసి పట్టణ ప్రజలు ముఖ్యంగా అందరూ కూడా ప్రతి శుక్రవారం ఒక డ్రై డేగా పాటించాలి. మరి యొక్క ఇంటి పరిసరాలు కాకుండా ఇంటి చుట్టూన్న పరిసరాలు కూడా ప్రత్యేకంగా క్లీన్ చేసి ప్రతి శుక్రవారం అంటే వారంలో ఒకరోజు మనం ఈ యొక్క డ్రైడేని పాటిస్తే మనకు ఎటువంటి వ్యాధులు దరిచేరవు. కాబట్టి పట్టణ ప్రజలందరి సహకరించాలని కోరుతున్నాను. మన యొక్క పట్టణ ప్రజల యొక్క సహకారంతో రాబోయే రోజుల్లో మన జమ్మికుంట పురపాలికను అన్ని రంగాల్లో ముందంజలో ఉంచడానికి మా యొక్క సిబ్బంది మరియు అధికారులు ప్రత్యేకంగా కట్టుబడి ఉంటాం. సో ఇన్ని రోజులు సహకరించిన ప్రజలకు ధన్యవాదాలు తెలుపుతూ రాబోయే రోజుల్లో ఇదే సహకారాన్ని కొనసాగించాలని కోరుతున్నాం. Thank you.